తల్లాడ మేజర్ పంచాయతీ గ్రామంలో డెబ్బై ఐదవ వన మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా తల్లాడ గ్రామంలో ఎంఆర్ఓ, ఎండిఓ, గ్రామ పంచాయతీ మరియు తల్లాడ పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ప్రైవేటు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లాడ మండలం తల్లాడ గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మరియు ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్స్ తో కలిసి సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి దయానంద్ మొక్కలు నాటారు. అనంతరం తల్లాడ గ్రామంలో వన మహోత్సవం ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే గ్రామంలో, పట్టణాల్లో ప్రజలు అందరూ మొక్కలు నాటాలి అని ప్రజలు తెలియజేశారు. పాఠశాలలో చిన్నారులు మంచిగా చదువుకోవాలని ఆశీర్వదించారు. వన మహోత్సవ కార్యక్రమంలో పాలు పంచుకున్న అందరికీ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ కృతజ్ఞతలు తెలిపారు.
రైట్ రైట్.